వైట్ రైస్ ఏదైతే ప్రజెంట్ తెల్ల అన్నం తింటున్నారో వారి పని అయిపోయినట్టే. అవును, బెరీ బెరీ బియ్యం ఎక్కువసార్లు పాలిష్ చేస్తే అనారోగ్య సమస్యలు తప్పవు. థయామిన్ లోపంతో ప్రమాదంలో ఆరోగ్యం. గర్భిణులు, చిన్నారుల్లో గుండె సాఫల్య జబ్బుకు ఆస్కారం కూడా. సో మీరు చూసుకున్నట్లయితే తెల్ల అన్నం ఒకప్పుడు హోదాకు సంకేతం. ముప్పై నలభై ఏళ్ల కిందట పేదలైతే జొన్నలు, సజ్జలు వంటివి తింటారని, డబ్బున్న వాళ్ళు తెల్లగా మెరిసే బియ్యంతో వండిన అన్నాన్ని తింటారనే భావన ఉండేది. అప్పుడు అది అంటే ఇప్పుడు అది మారిపోయింది. ప్రభుత్వమే రేషన్ దుకాణాల ద్వారా బియ్యాన్ని సరఫరా చేస్తూ ఉండటంతో నిరుపేదలు కూడా అన్నం తింటున్నారు. ఒకవేళ కొనాల్సి వచ్చినా తెల్లగా మెరిసే బియ్యాన్నే కొంటున్నారు. వరి ధాన్యం వరి ధాన్యం మీద రెండు పొరలు ఉంటాయి. పైది ఒక, దీన్ని ఎక్కువగా ఇటుక బట్టీల్లో వాడుతూ ఉంటారు. రెండవది తవుడు. దీన్ని పశువులకు, కోళ్లకు మేతగా వాడుతూ ఉండటంతో పాటు వంట నూనె కూడా వినియోగిస్తారు. ఈ నూనెను మార్కెట్లో రైస్ బ్రాన్ ఆయిల్గా పిలుస్తారు. ఈ రెండు పొరలు తొలగించాక మిగిలేది అసలు సిసలైన కార్బోహైడ్రేట్. దీన్నే మనకి అత్యధికులు అన్నంగా వాడుకొని తింటున్నారు. తెల్ల అన్నంతో పాటు గోధుమలు, రాగులు, జొన్నలు, సజ్జలు వంటి వాటిని ఏదో రూపంలో తీసుకున్న వారిలో వారి విటమిన్ సమస్య తెల్లన్నం మాత్రమే తినేవారిలో తలెత్తుతూ ఉండటం గమనించాల్సింది. ఎక్కువసార్లు పాలిష్ చేసిన బియ్యాన్ని అనేక సార్లు తీసుకోవటం వల్ల వారిలో థయామిన్ అనే విటమిన్ లోపిస్తుంది. ముఖ్యంగా గర్భిణుల్లో ఇది ఎక్కువగా కనిపిస్తుంది. తల్లి నుంచి శిశువులకు కూడా లోపం సంక్రమిస్తుంది. ఫలితంగా ఏడాదిలో పిల్లలు బెరీబెరీ అనే గుండు సాఫల్య జబ్బులు అయితే బారిన పడుతూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లో వైట్ రైస్ అయితే తగ్గించుకోవాలని చెప్పడం అయితే జరిగిందనమాట. కోటా బియ్యం ప్రభుత్వం సప్లై చేస్తుంది కదని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు వైట్ రైస్ తింటే ఎక్కడలేని గుండెకు సంబంధించిన జబ్బులు అయితే వస్తాయని చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేటు. రేషన్ తీసుకునే వారందరూ కూడా ఇది ఒక అలర్ట్ కింద అయితే ఉంటుందన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.